August ఇరవై ఏడు వినాయక చవితి ముందుగానే ఇవి తెలుసుకోండి. అత్యంత ముఖ్యమైన పండుగల్లో వినాయక చవితి ఒకటి. ఈ నెల ఆగస్టు ఇరవై ఏడు బుధవారం నాడు వినాయక చవితి వచ్చింది. బుధవారం అంటేనే గణపతికి ప్రీతికరమైన రోజు. బుధవారంతో వినాయక చవితి కలిసి రావడం చాలా విశేషం. ఇలాంటి అద్భుతమైన రోజు చాలా రుచిగా వస్తుంది మన దేవి పండితులు వివరిస్తున్నారు. అయితే వినాయకుడిని పూజించే భక్తులు తప్పనిసరిగా కొన్ని నియమాలను తెలుసుకోవాలి. అప్పుడు మాత్రమే మీ పూజకు రెట్టింపు పుణ్య ఫలితం లభించి వినాయకుని ఆశీర్వాదంతో మీకు మీ కుటుంబానికి భోగభాగ్యాలు సిద్ధిస్తాయి. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ ఓం మాత్రే నమః అని కామెంట్ చేయండి. ఆగస్టు ఇరవై ఏడు వినాయక చవితి నాడు మధ్యాహ్నం పదకొండున్నర నుండి ఒంటి గంట నర నిమిషాలు మధ్యలో వినాయకుని పూజను ప్రారంభించాలి. ఈ శుభముహూర్తంలో వినాయకుని పూజ ప్రారంభిస్తే మీ పూజకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. ఇక మట్టి గణపతిని పూజిస్తే చాలా మంచిది. అదే విధంగా ఎరుపు రంగు గణపతిని కానీ పసుపు రంగు గణపతిని కానీ పూజిస్తే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. అయితే పొరపాటును కూడా నలుపు రంగు గణపతిని ఎంచుకోకండి. మీరు పూజించే గణపతి తొండం ఎడమ వైపు తిరిగి ఉండాలి. వినాయకుడి విగ్రహంలో తప్పనిసరిగా ఎలుక వాహనం ఉండాలి. అలాగే గణేశుడి చేతిలో మోదకం తప్పనిసరిగా ఉండాలి. నిలబడి ఉన్న గణపతి విగ్రహాన్ని కాకుండా కూర్చొని గణపతి పూజించాలి. అప్పుడు మాత్రమే మీ పూజకు ఫలితం దక్కుతుంది. కాబట్టి గణపతి విగ్రహాన్ని ఎంచుకునే విషయంలో ఈ జాగ్రత్తలను తీసుకోండి. గణపతి పూజలో తప్పనిసరిగా ఇరవై ఒక్క పత్రాలు ఉండాలి. ఇరవై ఒక్క పత్రాలతో గణపతిని పూజించలేని వారు కనీసం ఐదు పత్రాలు ఉండే చూసుకోండి. ఐదు పత్రాలు కూడా లభించకపోతే ఒక్క మారేడు ఆకును జిల్లేడు ఆకును కానీ వినాయకుని సమర్పిస్తే చాలు, మంచి ఫలితం దక్కుతుంది. మరీ ముఖ్యంగా గణపతి పూజలో గరిక తప్పనిసరిగా ఉండాలి. ఇరవై ఒక్క గరిక పోచాలను వినాయకుని సమర్పించి పూజ చేయాలి. వినాయకుని మెడలో గరిక మాలను వేస్తే చాలా మంచిది. ఇక వినాయక చవితి నాడు ప్రతి ఒక్కరూ ఆకుపచ్చ రంగు వస్త్రాలను కానీ ఎరుపు రంగు వస్త్రాలను కానీ ధరించి వినాయకుడిని పూజిస్తే మీ జాతకంలో అదృష్టం పెరుగుతుంది. ఇక వినాయక చవితి నాడు పొరపాటున కూడా చంద్రుడిని చూడకూడదు. ఈ వినాయక చవితి రోజున ఎవరైతే చంద్రుడిని చూస్తారో అలాంటి వారికి నిందలు అవమానాలు ఎదురవుతాయి మన పురాణాలు వివరిస్తున్నాయి. కాబట్టి ఇంట్లో వినాయకుడిని పూజించేటప్పుడు పూజలో కొన్ని అక్షింతలను పెట్టుకొని పూజ పూర్తయిన తర్వాత ఆ అక్షింతలను తలపైన వేసుకుంటే చంద్రుడిని చూసి ఎలాంటి దోషం ఉండదు. కాబట్టి వినాయకుని పూజలో తప్పనిసరిగా కొన్ని అక్షింతలను సిద్ధం చేసుకోండి. వినాయక చవితి నాడు మీ ఇంటి గుమ్మాన్ని విశేషంగా అలంకరించుకోవాలి. ఇంటి గడపలకు పసుపు రాసి ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టాలి. తద్వారా మీ ఇంటి ఐశ్వర్యం పెరుగుతుంది. ఇక ఇంట్లో ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తలస్నానం చేయాలి.
కుటుంబమంతా కొత్త వస్త్రాలను ధరించి వినాయకుడిని పూజించాలి. ఇంటి ఈశాన్యంలో గణపతి విగ్రహాన్ని ప్రతిష్ఠించి గణపతిని పూజించుకోవాలి. పీఠం పైన ఒక ఎర్రటి వస్త్రం పరిచి ఆ వస్త్రం పైన గణపతి విగ్రహాన్ని ప్రతిష్ఠించి పూజ చేసుకోవాలి. అలాగే పసుపుతో గౌరీదేవిని తయారు చేసి వినాయకుని విగ్రహం ముందే పెట్టి గౌరీదేవిని కూడా పూజించాలి. గణపతి పూజలో తప్పనిసరిగా తప్పనిసరిగా కలశాన్ని ప్రతిష్ఠించాలి. కలశాన్ని పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి కలశంలో కొన్ని నీళ్లు పోసి పసుపు, కుంకుమ అలాగే అక్షింతలను కూడా వేసి కలశంపై కొబ్బరికాయ పెట్టి గణపతి కుడుము వైపున కలశాన్ని ప్రతిష్ఠించుకోవాలి. ఎర్ర మందార పూలు అలాగే ఎర్ర గులాబీ పూలు అంటే గణపతికి చాలా ఇష్టమైన పూలు. కాబట్టి ఈ వినాయక చవితి నాడు ఎర్ర మందారాలతో కానీ ఎర్ర గులాబీలతో కానీ గణపతిని పూజిస్తే కోరిన కోరికలు వెంటనే నెరవేరుతాయి. అదేవిధంగా స్వచ్ఛమైన కొబ్బరి నూనెతో దీపారాధన చేయాలి. ఈ వినాయక చవితి నాడు కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది. మట్టి గిందుల్లో కానీ వెండి ప్రమిదల్లో కానీ దీపారాధన చేస్తే ఇంకా మంచి ఫలితం ఉంటుంది. ఇక నైవేద్యాల విషయానికి వస్తే గణపతి పూజలో తప్పనిసరిగా ఐదు రకాల నైవేద్యాలను నివేదించాలి లేదా మూడు రకాల నైవేద్యాలను సమర్పించవచ్చు. వినాయకుని పూజలో నైవేద్యంగా ఉండ్రాలు, కుడుములు, మోదకాలు తప్పనిసరిగా ఉండాలి. ఇరవై ఒక్క ఉండ్రాలను గణపతి సమర్పించాలి. పూజ పూర్తయిన తర్వాత ఈ ప్రసాదాన్ని పిల్లలకు పంచితే మీ కుటుంబ బాధలన్నీ వెంటనే తొలగిపోతాయి. అదేవిధంగా దానిమ్మ పండ్లు కూడా నివేదించాలి. వినాయకుడిని పూజిస్తే ఓం గం గణపతే నమ లేదా ఓం విఘ్నేశ్వరాయ నమ అనే మంత్రాన్ని చదువుతూ వినాయకుడిని పూజించండి. ఎవరైతే లక్ష్మీ కటాక్షాన్ని కోరుకుంటారో అలాంటి వారు వినాయకుడిని ఎడమ వైపును లక్ష్మీదేవి విగ్రహాన్ని కానీ లక్ష్మీదేవి చిత్రపటాన్ని కానీ పెట్టి లక్ష్మీ గణపతిని పూజిస్తే మీ ఇంటి ఐశ్వర్యం విపరీతంగా పెరిగిపోయి ఈ సంవత్సరం అంతా అంత ఆర్థిక సమస్యలు లేకుండా భోగభాగ్యాలతో జీవిస్తారు. ఇక విపరీతమైన అప్పుల సమస్యలతో బాధపడేవారు ఈ వినాయక చవితి నాడు ఒక దారానికి పసుపు రాసి ఆ పసుపు దారానికి యాలకులు గుచ్చి ఒక యాలకుల దండను తయారు చేసి గణపతి మెడలో వేయండి. తద్వారా మీ అప్పులు సమస్యలన్నీ వెంటనే.